రమేష్ ఏం ఖరాబ్ కదా మొత్తం
అయితే అడుగు మొలకలు వస్తాయి కానీ
అడుగు మొలకలు వస్తాయి, చాలా పంట పోతుంది.
ఖర్చు బాగా వస్తుంది. దాంట్లో మిషన్ వస్తే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది,
కానీ మొలక రాకుండా ఉండాలి కదా.
ఏం రావనుకుంటే కింద నీళ్ళు లేవు.
ఏమన్నా నేను కూర్చు కూడా తిప్పాలి, తొక్కుతుంది మొత్తం పైన కింద పడుతుంది. కనీసం చాలా పంట పోతుంది.
చారణ పంట పోతే కోసినంత చారణ
ఏమో రోజు చూసిపోలే. రమేష్ అన్న
నీళ్ళు
ఎప్పుడు ఆరాలి సార్ మొత్తం.
సార్ ఇది ఆరది, ఇదైతే ఆరది సార్,
ఇది ఎండాకారది, భూమి కింద ఆరది,
కింద ఆరది, భూమి పాలే సార్.
ఏదైనా
ఏదైనా చేతికి రాదు పంట, ఇది రాదు, చేతికి రాదు పంట.
అయితే
సాధారణంగా ఎకరానికి గంట పడుతుందా?
గంటకు ఎక్కువనే పడుతుంది.
ఇప్పుడు కాదు, సాధారణంగా
గంట పడుతుంది. గంట
రెండు గంటలు పడుతుంది.
గంట రెండు గంటలు అవుతుంది. ఇప్పుడు
కోత ఖర్చు డబ్బులు అవుతుంది. నువ్వు పాలు పాలు ఇస్తావా? ఎంత ఇస్తావు?
సిరసాం పెడతారు.
కరుతుంది చేసాం
ఆ. వచ్చినప్పుడు
దున్నుడు దున్నుడు మానేది ఇక ఇతర పంటల కాడికి వెళ్ళి అన్ని చేస్తాం.
వచ్చిన సరి సగం ఇరవై ముప్పై కింద వస్తే సరి పది పదిహేను వస్తాయి. ఐదు గంటలు పెట్టుబడి అయినా పది గంటలు మిగులుతాయి.
ఏం మారితే పెద్ద నడిపోయింది నడిపోయింది నడిపోయింది.
రైతులది ఏం కోసమే ఇది రైతుల పానేదో కానీ ఆ? మళ్ళీ ఇది నలుగురు మళ్ళీ పడితే మళ్ళీ కోసమే. ఆ? ఏంది
ఒక రోజు గ్యాప్ ఉంది సార్ మధ్యలో. కోసినాక తెల్లారి ఎండగొట్టింది, తెల్లారి నుంచి వర్షం. ఆ రోజే నేర్పింది, పొద్దుకు వాన వచ్చింది.
ఈ సొసైటీలో రాలే
కట్టున్నది గాజుల సీను.
మాట్లాడతారు, మాట్లాడతారు. ఈ పొలం అడ్డం పడ్డది ఎక్కడ? ఆరుగాలం కష్టపడి రైతు పంట పండిస్తే, సాగు చేస్తే ఆ పంట చేతికొచ్చే సమయానికి ఇవాళ ప్రకృతి వైపరీత్యాలు, ఈ అకాల వర్షాలతోని చేతికొచ్చే పంట నేల కొరిగిపోవటము, ధాన్యం కళ్ళల్లోనే కళ్ళల్లోనే మొలకెత్తటం, రైతుల యొక్క బాధ చూస్తుంటే నిజంగా ఎవరికైనా దుఃఖం రాక మానదు. ఇలా బట్టపల్లిలో ఏదైతుందో దాదాపు రెండు వందల ఎకరాల పంట నేల కొరిగిపోయింది. ఇప్పుడు అది కొయ్యాలంటే కూడా ఏదైతుందో ఆ పొలం పదనారడానికి ఇంకా కనీసం వారం పైన పట్టే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఎక్కడ కూడా ఏదైతుందో హార్వెస్టర్ టైర్లు నడిచే పరిస్థితి లేదు, మొత్తం చైన్.
అంటే దాదాపు ఒక ఎకరానికి ఐదు వేల రూపాయలు హార్వెస్టింగ్ ఖర్చు వచ్చే పరిస్థితి. సగం పంట నేల కొరిగిపోయింది, సగం పంట వచ్చేది కూడా ఏదైతుందో అది కూడా ఇటీవల మొత్తం బట్టపల్లి ధాన్యం సేకరణ కేంద్రంలో దాదాపు ఒక వంద మంది ఆ ధాన్యాన్ని ఆరబెడుతూ రైతులందరూ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతున్నదో సరే పంట నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఒక భావనతోని సీఎం గారు, వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు స్పందించి ఎకరా కనీసం పదివేల రూపాయలు ఎప్పుడైతే ఆర్థిక సహాయం అందింపచేయడం జరుగుతుందని చెప్పని వాళ్ళు ప్రకటించారు. ధాన్యం తడిసినా మొలకెత్తినా ధాన్యం తడిసినా మొలకెత్తినా రైతుకు ఇబ్బంది కలగకుండా రంగు మారిన ఆ ధాన్యాన్ని సేకరింపజేయడం జరుగుతుందని చెప్పి కూడా పేర్కొన్నారు. క్షేత్రస్థాయిలో ఏదైతున్నదో ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా ఇప్పుడు రెవెన్యూ అధికార యంత్రాంగంలో చలనం కనబడుతున్నది కనబడతలేదు. ఇప్పుడు నిన్న కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ రెవెన్యూ వారు కొన్ని ఫీల్డ్స్ విజిట్ చేశారు. నిన్న కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ రెవెన్యూ కొన్ని ఫీల్డ్స్ విజిట్ చేసారు. అదనపు కలెక్టర్ బహుశా మల్యాల మండలం పోయినట్టుంది, కలెక్టర్ గారు కత్తాపూర్ మండలం ఇక్కడ పోయిండ్రు. అంటే ఇప్పుడు కలెక్టర్ గారు ప్రతి ఫీల్డ్ విజిట్ చేయడం సాధ్యం కాదు. కలెక్టర్ గారు ఫీల్డ్స్ విజిట్ చేస్తుండు అని చెప్పంటే అది ఇతర రెవెన్యూ అధికారులకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఇప్పుడు హార్వెస్టింగ్ పెరిగిపోతుంది భారం. ఇప్పుడు వేసంగి కొయ్యమ్మకేద్దామంటే రాదు, అదొక సమస్య.
అదే పెద్ద సమస్య అదే అన్న.
ఇప్పుడు ఏసంగి ఏదైతుందో సాధారణంగా ప్లేన్ ల్యాండ్ అయినట్టయితే కొయ్యమ్మకి వేస్తుంది. ఇంకొకసారి భూమి తడి ఆరక నీకు టైర్లు పోయినా లేక చైన్ పోయినా కానీ ఆ మొత్తం దిగ అదే దిగి ఏదైతుందో ఆ మొత్తము జాలు పడుతుంది, మొత్తం జాలు పడుతుంది.
దిగబడుతుంది.
రెండో పంట కూడా సమస్య చెప్తున్నాను నేను.
అవును.
సాధారణ మన దగ్గర ఏంటంటే ఈ మొదటి పంట ఖరీఫ్ వరి ఉంటే రెండో పంట కొయ్యమక్క వేయడము ఆనవాయితీ అయిపోయింది మన రైతుకు. కొయ్యమక్క ఆ కొయ్యమక్క వేయడానికి వరకు ఏదైతే ఉందో భూమి చదును ఉండాలి. ఆ చదును ఉంటేనే మనం కొయ్యమక్క వేయగ వేయగలుగుతాం. ఇప్పుడు భూమి ఈ తడితో ఏదైతే ఉందో అకాల వర్షాలతో భూమి నీరు ఇంకకపోవడంతో మరి రేపు హార్వెస్ట్ చేయాలంటే తప్పకుండా ఆ చక్రాలు
గుంతలు పడతాయి, పెద్ద పెద్ద గుంతలు అవుతాయి, పెద్ద పెద్ద గుంతలు అయితే అందులో రైతు కూడా పెట్టరాదు.
గాడాలు పడతాయి.
దానిలో పెట్టరాదు, పెడితే
మొలవనే మొలవదు.
పెట్టరు.
మళ్ళీ అందులో కూడా నీరు అవుతాయి.
నీరు ఆగుతుంది.
నీరు అయ్యే వరకు అది ఇత్తు మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది.
అంటే ఈ ప్రభావం రెండో పంట మీద కూడా పడుతుంది. ఈ ప్రభావం కేవలం మొదటి పంటకే పరిమితం కావటం అది నష్టం. ఈ నష్టం పరిమిత ప్రభావం ఏదైతుందో మొదటి పంటకే పరిమితి కావటం, రెండో పంట మీద కూడా ఈ ప్రభావం పడుతున్నది. ఇప్పుడు మళ్ళీ పొలంలో పొలమే చేయాలి ఇక, లేక దున్ని బోజ కొట్టాలి.
ఉమ్.
బాగా.
నువ్వు మక్క పెడదామంటే దున్ని బోజ కొట్టాలి, దున్ని బోజ కొట్టాలంటే నీళ్లు కట్టాలి. ఇదైతేనేమో మా కొయ్య మక్క అయితేనేమో వట్టి మడికి నీళ్ళు వేసేస్తే అయిపోతుంది. అది ఏదైతున్నదో దున్న ఈ సాగు చేయాలి, బోజ కొట్టాలి, మళ్ళీ నీరు కట్టడం కూడా అదొక మరిగా.
అదనపు ఖర్చు.
అంటే రైతు పరిస్థితి ఇట్లా అయిపోయింది కదా అంటే ఈ ప్రకృతి వైపరీత్యాలతోని ప్రకృతి వైపరీత్యాలతో ఏదైతుందో ఎటు తోయని పరిస్థితి అయిపోయింది. ప్రభుత్వం కొంతమేరకు స్పందిస్తుంది, ప్రభుత్వం స్పందిస్తుంది కొంతమేరకు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుంది, నేల కొరిగిన పంటకు ఆర్థిక సహాయం అందింపజేస్తూ ఉంటుంది, తడిసిన ధాన్యాన్ని సేకరింపజేస్తామని చెప్పి అంటుంది. అమలు సంబంధించి కార్యాచరణ క్షేత్రస్థాయిలో ఏదైతున్నదో కార్యాచరణ అమలు ముందు తీసుకుపోవాలి.